అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున కలెక్టర్ గారికి, నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి పీఎం విశ్వకర్మ యోజన స్కీమ్ గురించి, ఎందుకంటే ఆ స్కీము 2023 సెప్టెంబర్ 17 తేదీన నరేంద్ర మోడీ భారత ప్రధానమంత్రి మాకు చేతివృత్తిదారులకి ఆ స్కీమ్ పెట్టారు. పీఎం విశ్వకర్మ యోజన ఆ స్కీమ్ ద్వారా చేతివృత్తిదారులకు ఉచితంగా పనిముట్లు, అలాగే స్వయం ఉపాధి అవకాశాల కింద బ్యాంకు రుణాలు అందజేసే ఆ స్కీము ఆ రోజు అనేక మంది ప్రభుత్వ అధికారులతో మేము అవేర్నెస్ ప్రోగ్రాంలు జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో కూడా తిరిగి, జిల్లా 40 మండలాల్లో కూడా తిరిగి మేమంతా కూడా ఈ పీఎం విశ్వకర్మ యోజన స్కీమ్లో చేర్పించడం జరిగింది. కానీ ఈ రోజుకి 1.5 సంవత్సరం అయినా కూడా ఈ రోజుకి కూడా అందరికీ ట్రైనింగ్ కానీ, అలాగే స్టైఫండ్ రూపంలో ఇచ్చే డబ్బులు కానీ, అలాగే బ్యాంకు రుణాలు కానీ, అలాగే ముఖ్యమైన చేతి పనిముట్లు, ఎందుకంటే ఈరోజు కార్పెంటర్ సోదరులందరూ కూడా ఆ పనిముట్లు వస్తే దాని ద్వారా మనం పని చేసుకోవడానికి వీలవుతుందని చెప్పి అనేక మంది ఎదురు చూస్తూ ఉన్నారు. స్వర్ణకారులకు కూడా పనిముట్లు ఏంటంటే అత్యధికమైన పనిముట్లు ఒక 15,000 రూపాయలు విలువ చేసే పనిముట్లు అందజేస్తామని ఆ స్కీమ్లో చెప్పారు. కానీ ఎలాంటిది కూడా ఈ రోజు దాకా లేకుండా కూడా ఏ ప్రభుత్వ అధికారి దగ్గరికి వెళ్ళినా మాకు సంబంధం లేదంటున్నారు. డిఐజీ డిస్ట్రిక్ట్ ఆఫీస్ కాడికి పోతే మాకు సంబంధం లేదంటున్నారు. స్కిల్ డెవలప్మెంట్ సార్ కాడికి పోతే మాకు సంబంధం లేదంట అంటున్నారు. మెప్మా వాళ్ళ దగ్గరికి పోయినా మాకు సంబంధం లేదంటున్నారు. బ్యాంక్ అధికారుల దగ్గరికి, బ్యాంక్ దగ్గరికి వెళ్ళినా కూడా ఏదైతే ట్రైనింగ్ అయిందో మా దగ్గరికి లిస్టు రాలేదు, మాకు సంబంధం లేదంటున్నారు. ఈ రోజుగా 1.5 సంవత్సరమైనా కూడా కొన్ని వేల మంది, ఈరోజు ఇంచుమించు చూస్తే 1,00,000 మంది పైదాకా మన జిల్లాలో పీఎం విశ్వకర్మ పెట్టుకున్నారు. కేవలం స్వర్ణకారులు, కార్పెంటర్లు అతి కొద్ది మంది, ఒక 5,000 మంది పెట్టుకున్నారు. వీళ్ళకు కూడా కనీసమైనటువంటి న్యాయం జరగలేదని చెప్పి ఈ సందర్భంగా కలెక్టర్ గారు విన్నవించుకుంటూ మా జిల్లా సంఘం తరపున వెంటనే మాకు మా చేతివృత్తి పనులకి న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.